కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు గ్రామం నుంచి శబరిమలకు సైకిల్పై చేబ్రోలు వాసులైన గాజుల గంగ సత్యనారాయణ ఉలవల నందిబాబు శంకవరం మండలం గత్తిపూడి వాసి అయిన కుంచే కామేశ్వరరావు గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామవాసి అయిన పెనుబోతుల అను అయ్యప్ప స్వాములు హరిహర సూతుడైన అయ్యప్ప స్వామిపై అంచలంచల భక్తి విశ్వాసాలతో పైనమైన సుప్రసిద్ధమైన దైవక్షేత్రం స్వయంభు శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుకుటేశ్వర స్వామి దేవస్థానం పాదగయ్య మహాపుణ్యక్షేత్రానికి చేరుకుని అక్కడ స్వామి అమ్మవార్లకు కొబ్బరికాయను కొట్టి శమరువ్వలకు దాదాపు పదమూడు వందల నలభై ఆరు కిలోమీటర్లు పదిహేను రోజుల పాటు సాగే ఆధ్యాత్మిక సాహస యాత్రలు సైకిల్ పైన ప్రారంభించారు や yeah. yeah. చేబ్రోలు బాజుల గంగ సత్యనారాయణ కత్తిపూడి పుజ్జే కామేశ్వరరావు దుర్గాడ పెనిపోతుల శ్రీను చేబ్రోలు ఉలవల నందిబాబు సైకిల్ యాత్ర నలుగురు సైకిల్ యాత్ర మా వయసు యాభై ఆరు ఏమైనా సరే కానీ మేము బయలుదేరిన తర్వాత సమయం చూసుకొని అక్కడ మాకు స్నానాలకే స్నానాలకే స్నానానికే దయటికి అన్ని సౌకర్యాలు ఉన్న ఉన్న సమయంలోనే సోటులో ఆగుతాం ఒక గంట లేట్ అయినా ముందనే అటువంటి చోటు చూసి స్నానం చేసుకుని నియమనిష్టలు మాత్రం యథావిధిగానే చేసుకుని వెళ్ళడం జరుగుతుంది మధ్యలో మనకి మన ఆంధ్రలో అయ్యప్ప స్వామి యొక్క సేవా సంఘాల వాళ్ళు పలహారాలు బిచ్చలు పెట్టి పలహారాలు పెట్టి అయ్యప్ప స్వామి భక్తులు ఆదరించి చేయడం అన్నీ చక్కగా జరుగుతున్నాయి కాబట్టి మేము నలభై ఒక్క రోజు దీక్ష చేసి ఇడుముళ్ళు కట్టుకుని బయలుదేరి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామికి ఇడుముళ్ళు అందజేసి వరకు కూడా నేమ మాత్రం యథావిధిగానే జరపడం జరుగుతుంది ఈసారి కాంత నేను కాంత స్పీడ్గా చెప్తారు కాబట్టి స్వాములు నాలో శక్తి క్షీణించింది కాబట్టి ఒక పదిహేను రోజులు పడితే సంవత్సరం అని చెప్పేసి అనుకోవడం జరుగుతుందండి